హలో అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? అందరికీ first of all good morning. And time వచ్చేసి అయితే ఎయిట్ అవుతుంది ఈరోజు. ఈరోజు
శ్రావణ శుక్రవారం కదండి, అందుకే లేట్ లేచింది.
శ్రావణ శుక్రవారం, కార్తీక పౌర్ణమి కదా.
కార్తీక పౌర్ణమి కదండి.
నేనైతే అవి ఏం జరుపుకోవట్లేదు కాబట్టి నేనైతే ఈరోజు లైట్గానే లేసాను. సెవెన్ థర్టీకి లేసాను, కానీ ఇల్లంతా క్లీన్ చేసుకొని అయితే బయట ముగ్గు వేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. రైస్ అయితే పెట్టాను కానీ ఇంకా కర్రీ అయితే ఏం చేయట్లేదు. అండ్ ఉప్మా రవ్వ అయితే, అంటే ఉప్మా గో దొడ్డు ఉప్మా రవ్వ అంటారు కదా, గోధుమ రవ్వ ఉప్మా అయితే ఇప్పుడు చేయాలి. ఇంకా దానికైతే అదిగోండి మా అయితే ఉల్లిపాయ
చేసి చేయాలి, చేసి పెట్టి పంపాలి.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నారు.
ఏం చేయాలండి తప్పదు కదండి.
ఇంక ఇప్పుడు ఇదిగోండి జస్ట్ అయితే ఇది ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి వాడైతే పాలు వేడి చేస్తున్నాడు. నాకు హెడేక్గా ఉంది, అందుకనే కూర్చున్నా. పిల్లలకి ఈరోజు అయితే స్కూల్ లేదు, ఈ రోజు లేదు, రేపు పేరెంట్స్ మీటింగ్, ఎల్లుండి సండే, త్రీ డేస్ ఇక నాకు చుక్కాలు కనపడతాయి.
త్రీ డేస్ మనం ఏం చేయాలి?
త్రీ డేస్ ఉంటుంది కదా నాకు బాగా.
త్రీ డేస్ పర్ఫెక్ట్.
ఇంకా హెడేక్ వస్తుందని చెప్పేసి కళ్ళు బాగా గుంజుతున్నాయండి. అందుకని నాకు ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట అయితే ముగ్గు వేసుకున్నాను. కానీ ఇంకా వంట అయితే రైస్ పెట్టాను. రైస్ పొంగుతుందా జషు? రైస్ పెట్టాను. ఇంక ఇప్పుడు కర్రీ అయితే కాసేపు ఎంత చేస్తా. ఎలాగో పిల్లలకి స్కూల్ లేదు కదా. ఈరోజు గురు పౌర్ణమి ప్లస్ కార్తీక పౌర్ణమి, అందుకని ఇచ్చాడు పచ్చిమిర్చి, ఆనియన్స్.
అవును,
ఇప్పుడైతే గోధుమ రవ్వ ఉప్మా చేయాలి. కర్రీ అయితే కాసేపు అయిన తర్వాత చేస్తాను. ఈరోజు షాప్కి కూడా టెన్ థర్టీకి అట్లా వెళ్దాం అనుకుంటున్నాను. అర్జెంట్ బ్లౌజులు దాదాపు నిన్ననే నిన్నటి వరకు కంప్లీట్ చేశాను. ఇంకా ఈ రోజు అర్జెంట్ అంటే ఒక రెండో ఏమో ఉన్నాయి. అంటే అర్జెంట్ బ్లౌజులు కుట్టడం వల్ల కొన్నింటిని నేను పెండింగ్లో పెట్టాను కదా, తర్వాత కుడతాను. ఇక అవి స్టార్ట్ చేయాలన్నమాట ఈ రోజు నుండి.
Start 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 start.
and రేపు ఒక బ్లౌజ్ ఇవ్వాలి, రేపు వాళ్ళకి మ్యారేజ్ డే అంట.
హలో ఇర్వన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా అందరైతే బాగున్నారా? ఈరోజు అయితే నా డైలీ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అండ్ ఈ బ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ నుండి నైట్ వరకు కూడా బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ ఈరోజు ఫుల్ వీడియో చూడండి ఒకసారి, ఎందుకంటే మీరు ఫుల్ వీడియో చూస్తే నేను ఈరోజు ఏం మాట్లాడాను అనేది మీకు అర్థమవుతుంది. అండ్ మన ఛానల్ గురించి కొన్ని డెసిషన్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను, దాని గురించి అయితే ఈరోజు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసి నచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా నేనైతే మార్నింగ్ అయితే ఇదిగోండి కర్రీ అయితే చేస్తున్నాను. ఈరోజు కర్రీ ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించి ఆలోచించి ఇంకా పెసరపప్పు అయితే చేశాను అనమాట. తర్వాత ఇదిగోండి గోధుమ రవ్వ ఉప్మా అయితే నేను టిఫిన్ కోసం అయితే చేశాను.
పెసరపప్పు అయితే వేసేసుకొని అయితే తింటున్నాము. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట, గోధుమ రవ్వ ఉప్మా. ఇది కొంచెం తిన్నామంటే ఇంకా మధ్యాహ్నం వరకు అస్సలు ఆకలి అవ్వట్లేదు అనమాట. ఒకవేళ డైట్ చేయాలనుకునే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందని నాకు తెలిసింది. అలానే నాకు కూడా అస్సలు ఆకలి అనిపిస్తలేదు. ఇలా కొంచెం కింద మాడిపోయినట్టుగా ఉంది కదా, ఇదైతే ఇంకా బాగుంది టేస్ట్ అయితే.
అండ్ షాప్కి వెళ్ళాక అయితే ఇంకా బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. టిఫిన్ చేసేసి వెళ్ళాను. ఇంకా పిల్లలకైతే స్కూల్ హాలిడే అనమాట. అయితే ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను, కానీ ఇంకా దీపం అయితే పెట్టలేదండి. ఈరోజు కొంచెం ప్రాబ్లం వల్ల ఇంకా అవన్నీ ఏం చేయలేదు. అండ్ షాప్కి అయితే వెళ్ళాను, యథావిధిగా నా వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అయితే వెళ్ళిన తర్వాత చిన్న వీడియో క్లిప్ అనేది షూట్ చేశాను. ఇంట్లో షూట్ చేద్దాం అనుకుంటే అసలు కుదరలేదు. ఇంకా ఈ సారీ వచ్చేసి అయితే లాస్ట్ ఇయర్ క్రిస్మస్ పండక్కి తీసుకున్నాను అనమాట నేను. దాదాపు ఇక వన్ ఇయర్ అవుతుంది. ఆ రోజు కట్టాను అంటే మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట. ఇంకా అంతే, మళ్ళీ ఇంతవరకు నేను ఈ సారీ అనేది కట్టలేదు. కానీ సారీ అయితే కట్టిన తర్వాత సూపర్గా ఉంది అన్నారు చాలా మంది చూసిన వాళ్ళైతే. మరి మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా చెప్పాను కదా, ఈరోజు మన వీడియోలో అయితే కొంతవరకు నేను కొన్ని విషయాలు మాట్లాడాలి అనుకుంటున్నాను కదా. మీ అందరికీ తెలుసు నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ అయినా కూడా నేను పేమెంట్ తీసుకున్నది మాత్రం చాలా తక్కువ మంత్ తీసుకున్నాను అనమాట. చాలా అంటే ఎక్కువ మంత్స్ అయితే తీసుకోలేదన్నమాట. చాలా అంటే చాలా తక్కువ మంత్స్ నేను శాలరీ అయితే తీసుకున్నాను. అండ్ ఇంకా ఈ మధ్య కాలంలో అయితే నా ఛానల్లో అయితే చాలా వరకు అయితే వ్యూస్ అయితే తగ్గిపోయాయి. అయితే వ్యూస్ తగ్గిపోవడానికి కారణం కూడా నాకు తెలుసు. ఎందుకంటే నేను ఫస్ట్ స్టార్టింగ్లో వ్లాగ్స్ అనేది నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేసేదాన్ని.
హాయ్ అండి, ఇదిగోండి నేనైతే ఇప్పుడు మార్నింగ్ చేస్తున్న పెసరపప్పుతోని ఇంకా రైస్ అయితే తినేస్తున్నాను.
కానీ వ్లాగ్స్ కాస్త నేను వ్లాగ్స్ ప్లస్ టైలరింగ్ అలా మిక్స్డ్ కంటెంట్ అనమాట. అంటే మిక్స్డ్ అంటే ఓన్లీ ఇంట్లో నేను టైలరింగ్ చేస్తూ హౌస్ వైఫ్గా ఉంటూ నేను ఇంట్లో టైలరింగ్ చేస్తూ ఇంట్లో పనులు ఎలా మెయింటైన్ చేస్తున్నాను అనేది నా వ్లాగ్స్లో చూపించేదాన్ని.
ఇప్పుడు టైం వచ్చేసి టూ ఓ క్లాక్ అవుతుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట ఇలా చారులాగా కాకుండా ఇలా పెసరపప్పు ముద్దపప్పు లాగా వేసుకొని దీంట్లో కొంచెం నెయ్యి, పచ్చడి వేసుకొని తింటే ఇంకా ఎక్సలెంట్ ఉంటుందండి.
ఎప్పుడు ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ ఇయర్లో. అప్పుడు చాలా బాగా వ్యూస్ అయితే వచ్చాయి. తర్వాత నా కళ ఏంటంటే నేను షాప్ స్టార్ట్ చేయాలని నా కళ అనమాట.
కాంబినేషన్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
నా కళ నేర్చుకునే ప్రయత్నం నెరవే నెరవేర్చుకునే ప్రయత్నంలో నేను ఇంకా షాప్ కోసం తిరగడము, షాప్ స్టార్ట్ చేయడము జరిగింది. అంతకుముందు షాప్ స్టార్ట్ చేయకముందు నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఏ టైంకి ఎన్ని పనులు చేసుకుంటున్నాను, ఏ టైంకి స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తున్నాను, ఏ టైంకి ఎన్ని బ్లౌజులు కుడుతున్నాను, మళ్ళీ ఏ టైం వరకు ఇంట్లో పనులు చేసుకుంటున్నాను, ఇంకా అది ఇది ప్రతిదీ నేను మీ అందరితో షేర్ చేసుకున్నదాన్ని నా డే అనేది. అప్పుడు చాలా బాగా అభిమానించారు, చాలా బాగా నచ్చాయి వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ. కానీ ఇంకా చెప్పాను కదా, షాప్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో షాప్ స్టార్ట్ చేయడం అనేది నా కళ అనమాట, నాకు ఇష్టం, నా డ్రీమ్ అది. ఇంకా నేను నా డ్రీమ్ నెరవేర్చుకునే ప్రయత్నంలో ఛానల్ అనేది కొంచెం పక్క దోవ పట్టింది అనేది అర్థమైంది నాకు. ఇంకా షాప్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా నాకు నా పైన బాధ్యత అనేది పెరిగిందనమాట. ఇంకా అప్పుడు ఏం చేయాలి, నేను షాప్ చూసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి, ప్లస్ ఇంట్లో పనులు చేసుకోవాలి, ఇటు యూట్యూబ్ రన్ చేసుకోవాలి. ఈ విధంగా నేను కష్టపడే అంటే నేను షాప్ స్టార్ట్ చేసే అంటే దానికి సక్సెస్ అయ్యే మూమెంట్లోనే నాకు ఛానల్ గ్రోత్ అనేది తగ్గిపోయింది. అంటే నేను అది ఇది చాలా వరకు మెయింటెనెన్స్ చేయలేకపోయానేమో. ఇంకా దానివల్ల ఛానల్లో ఏంటంటే కంటెంట్ కొంచెం మిస్ అయిపోయింది అనమాట. అంటే నేను ఇంట్లో పనులు చేసుకునేదాన్ని, కానీ ఇంకా షాప్ స్టార్ట్ చేసేసరికి షాప్ వ్లాగ్స్ అనేది అన్ని కొన్ని కొన్ని మిక్స్డ్ అయిపోయినాయి. దానివల్ల నన్ను ఫస్ట్ నుండి అభిమానించే కొంతమంది ఫ్రెండ్స్ అయితే ఇంకా నన్ను ఫాలో అవ్వడం మానేశారనమాట. నాకు అర్థమైంది. ఎందుకంటే అప్పుడు ఆ కంటెంట్ ఉండేది కదా, ఇంట్లో పనులు చేసుకుంటూ హౌస్ వైఫ్గా నేను ఎంత కష్టపడుతున్నాను అనేది వాళ్ళందరికీ అర్థమైంది. కానీ నేను షాప్ స్టార్ట్ చేసిన తర్వాత అంతకంటే ఎక్కువ కష్టపడుతున్నాను. మరి నా ఈ కష్టాన్ని ఎందుకు గుర్తించట్లేదో ఇప్పుడు నాకు అస్సలు అర్థం కావట్లేదు. కానీ అప్పుడు అప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకెక్కువ పెయిన్ఫుల్గా ఉంది నాకు. అంటే అప్పుడు అభిమానించిన నా ఫ్రెండ్స్ అనేది ఇప్పుడు నన్ను ఇలా అభిమానించట్లేదు అనేది నాకు ఒక ఫీలింగ్ అనమాట. కానీ అప్పటికి ఇప్పటికి నాకు ఇంకా బాధ్యత అనేది పెరిగింది కాబట్టి నేను షాప్ కూడా రన్ చేసుకున్నాను. నాకు యూట్యూబ్ ఎంత ఇష్టమో యూట్యూబ్తో పాటు నాకు షాప్ కూడా అంతే ఇష్టం అనమాట. అలాగే నాకు ఫ్యామిలీ అంటే కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా నేను మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ నేను ఈ టూ ఇయర్స్ కాకపోయినా వన్ ఇయర్ నుండి అయితే కష్టపడుతున్నాను అనమాట. కానీ కొంతమందికి మరి అది నచ్చట్లేదేమో తెలియదు, ఎందుకంటే కష్టపడే తత్వం కొంతమందికి నచ్చకపోవచ్చు. కానీ నేను ఎంత కష్టపడుతున్నాను అనేది నాకు తెలుసు, నా ఫ్యామిలీకి తెలుసు. అంటే ఇంట్లో పనులు చేసుకుంటూ అప్పుడు నేను ఒక ఇంట్లో పనులు చేసుకొని టైలరింగ్ మాత్రమే చేసేదాన్ని. ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే మనము ఒక పని చేసుకుంటూ అయినా మనం టైలరింగ్ అనేది చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు వంట చేసుకుంటూ అయినా టైలరింగ్ చేసుకోవచ్చు, లేదు ఇంకా వేరే ఏదైనా పని చేసుకుంటూ అయినా మధ్యలో మధ్యలో మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. కానీ మనం షాప్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి షాప్కి ఇంటికి కొంచెం వేరియేషన్ ఉంటుంది కాబట్టి నేను కష్ట ఆ కష్టపడే తత్వాన్ని ఇంకొంచెం ఎక్కువ అయిపోయింది అనమాట. దానివల్ల నాకు ఇంకా కష్టం ఎక్కువ అయిపోయింది. ఇంకా మరి కొంతమందికి అది నచ్చలేదు కావచ్చు. నేనేం చేశానంటే మళ్ళీ తర్వాత షాప్ వ్లాగ్స్ ప్లస్ నేను ఇంట్లో పనులు చేసుకొని షాప్ని ఎలా రన్ రన్ చేస్తున్నాను అనేది కూడా కొన్ని వీడియోస్ అనేది చేశాను. అవి కూడా కొంతవరకు రీచ్ వచ్చాయి. తర్వాత కొన్ని కొన్ని టైలరింగ్ అంటే ఇంట్లో పనులు చేసుకుంటూ టైలరింగ్ ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నాను ఏంటనేది అవన్నీ కూడా నేను షేర్ చేసుకున్నాను. వాటిల్లో కూడా కొంతమంది సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే తర్వాత ఏమైందంటే నేను టైలరింగ్ టిప్స్, టైలరింగ్ వీడియోస్కి అన్నీ అన్నీ కలిపి నేను పోస్ట్ చేసేదాన్ని. అవి కూడా కొంతవరకు వెళ్ళాయి. కానీ నేను అవన్నీ ఎందుకు మానేశాను అంటే కొంతమంది ఉన్నారు కదా, చెప్పాను కదా, ఇప్పుడు నేను రోజు ఇన్ని బ్లౌజులు కుడు అంటే నేను నా డే రొటీన్లో మీకు చెప్పేదాన్ని కదా. ఇప్పుడు డైలీ మార్నింగ్ నేను ఇంట్లో పనులు చేసుకున్నాను, షాప్కి వచ్చేసి ఇన్ని బ్లౌజులు ఈ రోజు కుట్టాను, మధ్యాహ్నం వరకు ఇన్ని కుట్టాను, మళ్ళీ ఈవినింగ్ టైంలో లంచ్ చేసి వచ్చిన తర్వాత ఇన్ని కుట్టాను, మళ్ళీ ఇంటికి వచ్చి ఇలా పనులు చేసుకున్నాను, నా రోజంతా ఇలా గడిచింది అని మీరు అందరితో షేర్ చేసుకున్నాను. కానీ నేను అలా పెట్టడం వల్ల ఏంటంటే నాకు ఛానల్లో కంటే బయట నాకు నా నా లైఫ్లో ఏంటంటే కొంచెం డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అయిందనమాట. ఇంకా మీకు అది చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పానంటే చాలాసార్లు చెప్పుంటాను. అంటే రోజు ఇన్ని బ్లౌజులు కుడుతుంది కదా, ఇంకా డబ్బులు లేవని అంటారు, ఇన్ని కుడుతుంది, ఇంత సంపాదిస్తుంది, ఇంత తీసుకున్న దగ్గర ఇంత తీసుకుంటుంది అని చెప్పేసి నా దగ్గర నాకు నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అయిందనమాట. ఎక్కడ నాకు సంబంధించిన వాళ్ళే నన్ను నెగిటివ్గా చూపించారనమాట. దానివల్ల నేను ఏమనుకున్నాను అంటే మళ్ళీ అందులో ముఖ్యంగా మా ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్సెస్ అయినాయి అనమాట. అంటే మాకు మీ మీద గొడవలు పెట్టడం కాదు కానీ మేము కొంచెం పెయిన్ఫుల్ డేస్ అయితే గడపవలసి వచ్చింది మా హస్బెండ్ నేను వేరే వాళ్ళ వల్ల. ఇంకా దానివల్ల కూడా నేను కొంచెం డిస్టర్బ్ అయిపోయాను. ప్లస్ అవన్నీ ఆలోచించుకుంటూ ఉండగానే నాకు ఈ దాదాపు ఫైవ్ మంత్స్ నుండో ఏమో ఇంకా హెడేక్ అనేది ఎక్కువగా అయిపోయింది అనమాట. ఇవన్నీ ఆలోచించడం వల్లనో ఏమో తెలియదు కానీ హెడేక్ ఎక్కువ అయిపోయింది. హెడేక్ వల్ల ప్లస్ షాప్లో స్టిచ్చింగ్ చేసుకోవాలి, ప్లస్ ఇంట్లో పనులు చేసుకోవాలి, మళ్ళీ బయట వాళ్ళు అనే మాటలు వినాలి. బయట వాళ్ళు అంటే బయట వాళ్ళు కూడా కాదు, కొంతమంది అలా అన్నవాళ్ళు, అవన్నీ వింటూ మెంటల్ టెన్షన్ అనమాట. ఇంకా అలా నేను చాలా డల్ అయిపోయాను. ఇంకా అలా డల్ అయిపోయిన క్రమంలో ఏం చేశాను అంటే అసలు షాప్కి సంబంధించిన వీడియోస్ ఏం చేయొద్దు అసలు, ఎందుకంటే నేను రోజు ఇన్ని కుడుతున్నానని చెప్పేసి నా ఫ్యామిలీ మెంబర్స్ అంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేను చెప్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాను. అంటే వాళ్ళు నాలాగా ఇంట్లో పనులు చేసుకుంటూ షాప్ రన్ చేసినా కూడా ఎవరు అంటే వర్కర్స్ని పెట్టుకోకుండా కూడా ఇన్ని బ్లౌజులు కుడుతూ ఇంత షాప్ని రన్ చేస్తూ ఇంట్లో పనులు చేసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటుంది, నాలాగా ఇంకొంతమంది చేంజ్ అవ్వాలి అనే ఉద్దేశంతో నేను అవన్నీ షేర్ చేసుకునేదాన్ని. కానీ చెప్పాను కదా, అవన్నీ చేయడం వల్ల ఏంటంటే నాకు బయట నా మీద ఇలా అన్నారనమాట, ఇంత సంపాదించింది, రోజు ఇన్ని ఇన్ని బ్లౌజులు కుడుతుంది, అన్ని బ్లౌజులు కుడుతుంది అని చెప్పేసి బయట ప్రచారం అనమాట. ఇంకా అందుకే అనిపించింది అనమాట, అసలు షాప్కి సంబంధించిన వీడియోస్ ఏం చేయొద్దు, నేను ఫ్యామిలీ అంటే ఇంట్లో చేసుకునే వర్క్ మాత్రమే చూపించాలి అని నేను అనుకొని దాదాపు వన్ మంత్ టూ మంత్స్ నుండి మళ్ళీ నేను నా కంటెంట్ని కొంచెం చేంజ్ చేయాల్సి వచ్చింది. అది నాకు ఇష్టం లేకపోయినా కొంతమంది వల్ల చేయాల్సి వచ్చింది. అయితే అంతకుముందు నా వీడియోస్ ఫస్ట్ ఇంట్లో కుట్టినప్పుడు, షాప్ పెట్టక ముందు ఉన్న సబ్స్క్రైబర్స్ కాస్త నేను షాప్ స్టార్ట్ చేసిన తర్వాత కొంతమంది వెళ్ళిపోయారు. అంటే వాళ్ళకి వీడియోస్ నచ్చలేదేమో తెలియదు, అప్పుడు కొంచెం తగ్గిపోయాయి. తర్వాత షాప్ స్టార్ట్ చేసిన తర్వాత కొంత కొత్త సబ్స్క్రైబర్స్ అనేది వాళ్ళు వచ్చారు. మళ్ళీ వాళ్ళకు కూడా నచ్చాయి. ఎందుకంటే షాప్ రన్ చేస్తూ ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంత కష్టపడుతుంది అక్క అన్నట్టుగా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ప్లస్ నా ద్వారా కొంతమంది కొన్ని టిప్స్ టిప్స్ తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. నాలా కొంతమంది కష్టపడి కష్టపడుతూ కుట్టే వాళ్ళు కూడా ఉన్నారనమాట, చూసి నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలా చాలా మంది ఉండేవారు. ఇప్పుడు ఇప్పుడు ఈ టూ మంత్స్ నుండి మొత్తానికే చాలా వరకు తగ్గిపోయాయి. అయితే దానికి కారణం కూడా నాకు తెలుసు, అయినా నేను చేయలేకపోయాను. చెప్పాను కదా, షాప్కి సంబంధించినవి ఏవి పెట్టద్దు అని అనుకొని నేను నా రొటీన్ వ్లాగ్స్ ఇంట్లో షాప్ నుండి వచ్చినాక, షాప్ నుండి అంటే మార్నింగ్ షాప్ వెళ్ళే ముందు ఇంట్లో ఏం పనులు చేసుకుంటాను, వచ్చిన తర్వాత ఏం పనులు చేసుకుంటున్నాను అనేది ఈ టూ మంత్స్ నుండి దాదాపు మీతో షేర్ చేసుకుంటున్నాను. షాప్కి సంబంధించిన దాదాపు తక్కువ తక్కువ అసలు షూట్ చేయట్లేదు నేను. చెప్పాను కదా రీజన్ అయితే అదే, అది నా ప్రాబ్లం వల్లనే నేను తీయలేదు. అయితే అవి చాలా మందికి నచ్చలేదు అనుకుంటా. ఈ మధ్య కాలంలో అయితే చాలా వరకు మనకి వ్యూస్ అనేది చాలా వరకు తగ్గిపోయాయి. అదే రీజన్. అయితే నాకు తెలిసి అయితే నేను అదే రీజన్ అనుకుంటున్నాను. మరి ఇప్పుడు మీ నా ప్రాబ్లం అయితే మీకు చెప్పాను కదా, ఇప్పుడు మీరందరు ఏమనుకుంటున్నారు అనేది నాకు తప్పకుండా మీ కామెంట్స్లో అయితే నాకు తెలియజేయండి. ఏంటంటే అక్క మీరు ఎప్పట్లాగానే మార్నింగ్ నుండి నైట్ వరకు అంటే మీరు ఇంట్లో ఎలా పని చేసుకుంటారు, షాప్లో ఎన్ని బ్లౌజులు కుడుతున్నారు, ఏం కుడుతున్నారు, అలాగే ఇంటికి వచ్చిన తర్వాత ఏం పనులు చేసుకుంటున్నారు, అవన్నీ షేర్ చేయమంటారా, లేదు మీరు ఇంట్లోనే ఓన్లీ వ్లాగ్స్ రూపంలో అంటే ఇంటికి వచ్చిన తర్వాతనే మీ మార్నింగ్ ఇంట్లో పనులు, తర్వాత షాప్ నుండి ఇంటికి వచ్చినాక పనులు చూపించమంటారా, లేదు మీకు కటింగ్ స్టిచ్చింగ్ అంటే బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగే చూపించమంటారా, ఇలా ఈ మూడు రకాలుగా చెప్తున్నాను నేను. అంటే ఏంటి, ఫస్ట్ స్టార్టింగ్లో నేను షాప్ రన్ చేసినప్పటి నుండి ఫస్ట్ ఇంట్లో పనులు చేసుకొని షాప్లో ఎన్ని బ్లౌజులు కుట్టాను, ఏం కుట్టాను, ప్లస్ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఏం ఎలా పనులు చేసుకున్నాను, అలాంటి వ్లాగ్స్ కావాలా. సెకండ్ ఓన్లీ వ్లాగ్స్ అంటే మార్నింగ్ ఇంట్లో పనులు, తర్వాత వర్క్ చేసి వచ్చిన తర్వాత ఇంట్లో పనులు, అలా ఓన్లీ వ్లాగ్సే చూపించమంటారా? లేదు అంటే అసలు వ్లాగ్స్ వద్దక్క, వ్లాగ్స్ ఇంట్రెస్ట్ లేదు, ఓన్లీ టైలరింగ్ సంబంధించినవి అంటే కటింగ్ స్టిచ్చింగ్ మాత్రమే పెట్టండి అని చెప్పేసి కామెంట్ చేస్తారా? ఈ మూడిట్లలో మీకు ఏది ఎక్కువ మంది పెడతారో ఇప్పటి నుండి ఇంకా అదే కంటెంట్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. ఇంకా నేను నాకు అంటే వేరే వాళ్ళ వల్ల నేను నా సబ్స్క్రైబర్స్ని డిసప్పాయింట్ చేయకూడదని అనుకొని ఈ రోజు అయితే ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను అనమాట. మరి మీ అందరి ఒపీనియన్ అయితే నాకు ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ ఎక్కువ మంది ఏది చెప్తారో అదే డిసైడ్ చేస్తాను. అలాగే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకు కటింగ్ స్టిచ్చింగ్ కావాలా, ఓన్లీ టైలరింగ్ టిప్స్, టైలరింగ్ సంబంధించినవి ప్లస్ వ్లాగ్స్ అదొకటి, ఓన్లీ వ్లాగ్స్, ఈ మూడు రకాలలో మీకు ఏ రకం కావాలో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, క్లియర్గా వివరిస్తూ కామెంట్ చేయండి. అలాగే మీరు కామెంట్ చేసిన ప్రతిదీ నేను వేరే వీడియోస్లో లేదా షార్ట్స్లో కూడా చెప్తాను. అలాగే ఇప్పటి నుండి మీరు ఏదైతే ఎంచుకుంటారో దానికి సంబంధించినవి మీరు కామెంట్ చేసిన ప్రతిదీ కూడా నేను షార్ట్స్ రూపంలో కూడా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. నేనైతే అలా అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ ఒపీనియన్ మీదనే ఇప్పుడు మన ఛానల్ అనేది ఆధారపడి ఉంది. ఎందుకంటే మీ అందరి కోసమే నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశాను, ప్లస్ నా కోసము ఛానల్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. కాబట్టి నా కోసం ఛానల్ స్టార్ట్ చేసుకున్నా కూడా మీ అందరి సపోర్ట్ లేకపోతే నా ఛానల్ అనేది ఎక్కడికో వెళ్ళిపోతుంది. అందుకని మీ అందరి ఒపీనియన్ అయితే అడుగుతున్నాను. మీరు ఏ కంటెంట్ కావాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎవరికి ఎలాంటి వీడియోస్ కావాలి అనేది ఎక్కువ మంది దేని మీద కామెంట్ చేస్తారో అది అది నేను డిసైడ్ అవుతాను. అలాగే ఖచ్చితంగా లైక్ నెంబర్ కూడా కామెంట్ చేయండి. అయితే ఇంకొకటి ఏంటంటే మీరు ఈ మూడు ఈ మూడిట్లలో మీకు ఏ కంటెంట్ కావాలనేది నాకు కామెంట్ చేసిన తర్వాత నెక్స్ట్ టూ డేస్ త్రీ డేస్లో అయితే నేను అంటే ఒక డెసిషన్ అయితే తీసుకుందాము అనుకుంటున్నాను. నిన్న చెప్పాను కదా నిన్నటి వీడియోలో, అయితే గివ్ అవే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ గివ్ అవే ప్లాన్ చేయాలంటే ముందు మన ఈ మూడు కంటెంట్లలో ఏ కంటెంట్ అయితే ఎక్కువ మంది ఇష్టపడతారో ఆ కంటెంట్కి సంబంధించిన వీడియో అయితే చేస్తాను. అది టూ త్రీ డేస్ టైం ఉంది. అయితే ఆ కంటెంట్కి సంబంధించిన వీడియో చేసిన రోజే అసలు గివ్ అవే ఏంటి, గివ్ అవేకి నేను ఏం గిఫ్ట్ ఇస్తాను, అలాగే గివ్ అవే రూల్స్ ఏంటి అనేది నేను ఆ రోజే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి నేనైతే టూ డేస్ టైం అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఈ టూ డేస్ త్రీ డేస్లో మీరు మీ ఒపీనియన్ అనేది తప్పకుండా షేర్ చేయండి. నేను ఈరోజు లేదా రేపు ఇలా ఈ మూడు రోజులలో ఈ వీడియోలో నేను ఎక్స్ నేను చెప్తాను అనమాట. ఈ మూడు రోజుల్లో నేను చెప్తాను కాబట్టి ఈ మూడు రోజుల్లో మీకు టైం అనమాట. అంటే మీరు ఏ కంటెంట్ ఇష్టపడుతున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీ కామెంట్, మీకు నచ్చిన కంటెంట్ చేసేటప్పుడు కూడా మీరు ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో అడిగితే నేను ఖచ్చితంగా దానికి షార్ట్ వీడియో అయినా ఫుల్ వీడియో అయినా ఖచ్చితంగా ఇప్పటి నుండి చేయడానికి ట్రై చేస్తాను. కాబట్టి నా కంటెంట్ ఇప్పటి నుండి మీ కామెంట్స్ పైనే ఆధారపడి ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు అడిగిన వాటికి నేను ఆ రోజు వీడియో చేస్తాను, అలా డిసైడ్ అయ్యాను. ఇప్పటి నుండి నాకు సంబంధించిన వీడియోస్ కాకుండా మీకు సంబంధించిన వీడియోస్ చేస్తే మీకు యూస్ఫుల్గా ఉంటుంది, ప్లస్ మీరు చూసినందుకు నాకు హ్యాపీగా ఉంటుంది, నా ఫ్యామిలీకి కూడా హ్యాపీ అనమాట మీరందరూ చూస్తే. కాబట్టి ఇప్పటి నుండి నేనైతే అది అనుకుంటున్నాను. మరి ఖచ్చితంగా మీ వంతు బాధ్యత, మీ వంతు నా పైన ఉన్న ఏమంటారు కొంచెము ఇదో అదో అక్కనో చెల్లెనో ఎవరో అనుకుంటారు కదా నన్ను, అలా అయితే డిసైడ్ చేసుకొని మీ ఒపీనియన్ అయితే నా కోసం తప్పకుండా షేర్ చేయండి. ఈ ఒక్క విషయంలో నాకు హెల్ప్ చేయండి. ఎందుకంటే మీ అందరికీ నచ్చింది చేస్తేనే మీకు హ్యాపీ, నాకు హ్యాపీ అనమాట. ఇంకా చెప్పాను కదా, ఈ టూ మంత్స్లో అయితే చాలా అంటే చాలా డల్ అయిపోయింది. ఎవరి కోసమో దేనికోసమో నేనెందుకు నా ఛానల్ని ఇలా చేసుకోవాలి అని నేను డిసైడ్ అయ్యాను. అండ్ దానికి మీ ఒపీనియన్ తప్పకుండా షేర్ చేయండి. ఇదే ఈరోజు నేను చెప్పాలనుకున్నాను. అలాగే గివ్ అవే కూడా ఏంటి అసలు, దేనికి గివ్ అవే, ఏం గిఫ్ట్ ఇస్తాను, గివ్ అవేకి రూల్స్ రూల్స్ అంటే పెద్ద రూల్స్ అయితే ఏమి ఉండవు. అండ్ అలా నేను గివ్ అవే కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. దాదాపు అప్పుడు అనుకున్నాను నేను ఎవ్రీ సిక్స్ మంత్స్కో లేదా ఫైవ్ మంత్స్కో అలా నేను గివ్ అవే ప్లాన్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇంకా మీరు కంటెంట్ డిసైడ్ చేయండి, దాని గురించి కూడా ఆలోచిద్దాము. ఎందుకంటే ఇంకా ఇప్పటి నుండి కొంచెం ఛానల్ పైన ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇన్ని రోజులు అంటే కొంచెం ఫెస్టివల్స్ వల్ల నేను టైలరింగ్ బిజీలో ఉండిపోయాను. అందులో ముఖ్యంగా ఏంటంటే నాకు యూట్యూబ్ నుండి కొంచెం మనకి శాలరీ అనేది రాకపోవడము, ప్లస్ కంటెంట్ అనేది చాలా వరకు అంటే వ్యూస్ అనేది చాలా తగ్గిపోవడం వల్ల నేను ఏం చేశానంటే ఎక్కువ ఫోకస్ టైలరింగ్ పైన పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం టైలరింగ్ చేస్తే నాకు ఎంతో కొంత డబ్బులు వస్తాయి. యూట్యూబ్ చేయడం వల్ల నాకు అసలు యూజ్ అనేది లేకుండా పోయింది. దానివల్ల నేను టైలరింగ్ మీద ఫోకస్ చేయాల్సి వచ్చింది. అదే మనకి దీంట్లో కొంచెం బెనిఫిట్ అనేది ఉంటే ఖచ్చితంగా మనం దీనిపైనే డిపెండ్ అయి ఉంటాం అనమాట. కాబట్టి మీరు మీకు నచ్చిన వీడియోస్ చేయాలి అంటే ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి. మీకు ఏ డౌట్ వచ్చినా కూడా ఎలాంటి కామెంట్ పెట్టినా దానికి ఖచ్చితంగా నెక్స్ట్ డేనో లేదా ఆ పై డేనో ఖచ్చితంగా వీడియో అనేది వస్తుంది. ఇప్పటి నుండి చెప్తున్నాను గ్యారంటీగా. మీరు పెట్టిన కామెంట్స్కి ఖచ్చితంగా నేను రిప్లై అనేది ఇస్తాను, దానికి సంబంధించిన వీడియో అనేది చేస్తాను. ఇప్పటి నుండి నా వంతుగా నేనైతే హామీ ఇస్తున్నాను. కానీ మీ వంతుగా మీరు ఏ కంటెంట్ చేయాలనేది మాత్రం ఖచ్చితంగా చెప్పండి. ఎక్కువ మంది ఏది చేస్తే అదే అనమాట. నేనైతే ఈ మూడు మూడు చేయడానికి సిద్ధంగానే ఉన్నాను ఇప్పటి నుండి. ఈ మూడిట్లో ఏదైనా పర్లేదు, ఏదైనా ఓకే, మీకు నచ్చింది చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఓకేనా? ఇంకా ఈరోజైతే ఇదే చెప్పాలనుకున్నాను. అండ్ గివ్ అవే ప్లాన్ గురించి కూడా నెక్స్ట్ టూ డేస్లో అయితే చెప్తాను. టూ డేస్లో ఈరోజు ఇంకా రేపు ఎల్లుండి ఈ మూడు రోజుల్లో మీరు మీ ఒపీనియన్ అనేది నాకు కామెంట్స్ రూపంలో షేర్ చేయండి. ఈ మూడు రోజుల్లో వచ్చిన కామెంట్స్లో నేను ఎవరు ఎక్కువ ఏ కంటెంట్ అడుగుతారో ఇంకా అదే నేను నెక్స్ట్ డే అంటే త్రీ డేస్ తర్వాత అదే నేను స్టార్ట్ చేసేస్తాను. స్టార్ట్ చేసే ముందు కూడా నేను ఏ కంటెంట్ చేస్తున్నాను ఏంటనేది కూడా మీకు వివరిస్తాను. తర్వాత నెక్స్ట్ గివ్ అవే ప్లాన్ అనేది చెప్తాను. ఓకేనా? ఈరోజు మీకు బోర్ కొట్టేస్తే మాత్రం సారీ అండి, ఎందుకంటే నా ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి, నేను ఎలా ఇబ్బంది పడుతున్నాను, నా ఛానల్ ఎందుకు ఇలా అయిపోయింది అన్న ఒక బాధలో కొంచెం ఈరోజు నేను ఎక్కువ మాట్లాడాల్సి వచ్చింది, అంతే, అంతకు మించి అయితే లేదు. ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలి కదా, ఆ డెసిషన్ తీసుకోవాలంటే మీ అందరికీ కూడా నచ్చాలి కదా, అందుకని నేనైతే ఆలోచించి ఈరోజు కొంచెం వీడియో అనేది లెంతీగానే పెట్టాను. ఇప్పటి వరకు ఒకవేళ చూసిన వాళ్ళు ఎండింగ్ వరకు కొంతమంది చూస్తారు, కొంతమంది చూడరు కదా. ఎండింగ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికైతే చాలా చాలా thanks అండి ఓపిక్గా విన్నందుకు. ఎంత ఓపిక్గా విన్నారో మీ కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా చెప్పండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉంటాయి, ఎలా ఉంటే బాగుంటుంది అనేది కూడా కొంచెం చెప్తే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది అనమాట. మీరు వీడియో చూసినా చూడని వాళ్ళైనా కూడా కొంచెం కామెంట్ అయితే చేయండి. ఆ కామెంట్ చూస్తే మాకు కొంచెం ఎంకరేజ్గా అనిపించి అరే నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు అన్న హ్యాపీనెస్ అయితే నాకు మనసుకు హాయిగా అనిపిస్తుంది అనమాట. అండ్ మీ అందరికీ నా బాధ ఏంటో అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? ఇప్పటి నుండి అయితే అర్థమైంది కదా. త్రీ డేస్లో మీ ఒపీనియన్ అనేది నాకు షేర్ చేయండి. త్రీ డేస్ తర్వాత మన కంటెంట్ అనేది డిసైడ్ అవుతుంది. ఈ త్రీ డేస్ మాత్రం నార్మల్గా ఇలానే వస్తాయి వ్లాగ్స్ అనేది. త్రీ డేస్ తర్వాత మీరు ఏ కంటెంట్ చెప్తే ఆ కంటెంట్ ఫాలో అయిపోతాను, అది ఏదైనా పర్లేదు. ఆ మూడిట్లలో చెప్పాను కదా, టైలరింగ్ ప్లస్ వ్లాగ్స్, లేదంటే ఓన్లీ వ్లాగ్స్, లేదా టైలరింగ్. ఓకేనా? ఈ మూడిట్లలో. బాయ్. మరి అందరికీ నచ్చింది అనుకుంటాను, లైక్ చేయండి.